నమస్తే, welcome to S P news. తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని రఘుదేవపురం గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో పంచాయతీకి సంబంధించిన డెబ్బై ఆరు లక్షల రూపాయల నిధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు కొందరు కాజేశారని మాజీ జడ్పీటీసీ భర్త తెలుగుదేశం సీనియర్ నాయకులు కాండ్రు శ్రీనివాసరావు ఆరోపించారు. ఈ విషయంపై పంచాయతీ పెద్దలంతా కలిసి డిఎల్పీఓకు ఫిర్యాదు చేశామని, డిఎల్పీఓ ఈ విషయంపై సంబంధిత వ్యక్తులకు షాకోజ్ నోటీసులు జారీ చేశారని అన్నారు. ఏది ఏమైనా తమ ప్రభుత్వ హయాంలో రఘుదేవపురం గ్రామానికి సుమారు ఐదు కోట్లకు పైగా అభివృద్ధి పనులు చేశామని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం అభివృద్ధి మాట పక్కన పెడితే దారుణంగా పంచాయతీ నిధులను సుమారు డెబ్బై ఆరు లక్షల రూపాయలు స్వాహా చేయటం నిజంగా బాధాకరమని, ప్రజల సొమ్ములను అలా బొక్కేయటం చాలా నీతిమాలిన పని అని ఆయన మండిపడ్డారు. ఈ విషయంపై ఎంపీడీఓ, డిఎల్పీఓ, సబ్ కలెక్టర్ జోక్యం చేసుకుని వెంటనే వారి నుండి ఆ నిధులను రాబట్టి పంచాయతీకి న్యాయం చేకూర్చాలని శ్రీనివాస్ అన్నారు. ప్రజల సొమ్ములను కాజేసిన చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
వైకాపా పాలకవర్గం నాయకులు అయితే ఇలాగ పారిశుద్ధ్య పనులు అయితే ఏముంది, ఇలాగ చాలా వాటిల్లో ట్రాక్టర్ల పై టైర్లు మార్చకుండా టైర్లు మార్చినట్టు, బాగు చేసినట్టు, ఎలాగ వేరే వేరే రూపంలో బిల్లులు రాసేసుకుని దగ్గర దగ్గర డెబ్బై ఆరు లక్షల రూపాయలు
ఇంకో ఫుల్ తీసుకొని వేరే వాళ్ళు ఎవరో ప్రసాద్ ఎవరు మాట్లాడుతాం మాట్లాడే మాట్లాడే మాట్లాడినా మాట్లాడు.
మీకు మరి లెక్కల్లో చూపించకుండా స్వార్థ అలా అక్రమంగా సంపాదించి దొబ్బారు. అలాగే ఈ అవినీతి జరిగింది. అలాగే ఈ గ్రామంలో ఉన్న శుద్ధమెట్టను కూడా తవ్వుకు దొబ్బేశారు. దగ్గరగా గనుల శాఖ వాళ్ళు రెండు కోట్లు జరిమానా కూడా వేశారు. ఆ జరిమానా కట్టకుండా ఇంకా అలాగే తిరుగుతూనే ఉన్నారు వాళ్ళు. మరి ఈ అన్నింటి మీద మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇతర మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు, డిఎల్పో గారు వీళ్ళందరూ చర్యలు తీసుకుని మరి సర్పంచ్ మీద విచారణ జరిపించాలని సెక్రటరీ మీద మేము కోరుతున్నాం. నిధులు వెనక రికవరీ చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
నా పేరు కొండ శ్రీనివాసరావు, సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామం అది. నేను గతంలో సొసైటీ ప్రెసిడెంట్గా, గ్రామ ఉప సర్పంచ్గా కూడా పనిచేసాం. మేము పనిచేసిన కాలంలో మరి అభివృద్ధి దగ్గర దగ్గరగా రమారమి ఐదు కోట్ల రూపాయలతో ఈ గ్రామంలో సిమి సీసీ రోడ్లు, మళ్ళీ అరవై లక్షల రూపాయలతో స్కూల్ బిల్డింగ్లు, అలాగే అలాగే ఈ ఇతర పనులు, అంగన్వాడీ కేంద్రాలు నాలుగు, ఇవన్నీ పూర్తి చేసాం. అయితే ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చాక ఇక్కడ వచ్చిన పాలకవర్గం మరి ఇండుముల్లి చంద్రరెల్లి అనే అమ్మాయిని గద్దాడి తిరుమతులు అనే వ్యక్తి మాజీ ఎంటీసీ నిలబెట్టి నగ్గించాడు. నగ్గించి ఈ గ్రామంలో భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డారు డెబ్బై ఆరు లక్షల రూపాయలకి.
మేము గతంలో మేము నేను పంచాయతీ నెగ్గిన రెండు వేల పదమూడులో మేము ట్రాక్టర్ తీసుకున్నాం. ట్రాక్టర్ తీసుకుంటే గ్రామంలో దగ్గర ఉన్న పౌరంబకు స్థలంలో వేస్తే మాకు నెలకి మూడు వేల రూపాయలు అయ్యేది ఆయిల్ అయ్యేది. తర్వాత మన ఎస్సీ సోదరులు మాకు ఇక్కడ ఇబ్బందికరంగా ఉందంటే సుద్దమెట్ట దగ్గర మేము వేయడం జరిగింది. అప్పుడు ఐదు వేల రూపాయలు అయ్యేది ఆయిల్కి. అలాంటిది ఇప్పుడు ఇలా రెండు ట్రాక్టర్లు వచ్చినాయి. రెండు ట్రాక్టర్లు వచ్చినా పోనీ దానికి పదివేలు దీనికి పదివేలు ఇరవై వేలు చూసుకున్నా కానీ సంవత్సరానికి రెండు లక్షల నలభై వేలు అవుతుంది. ఇంజిన్ ఆయిల్ ఇతరత వీళ్ళు అరవై వేలు చూసినా మూడు లక్షలు అవుతుంది. అలా కాకుండా ఎనిమిది లక్షల నలభై ఏడు వేల రూపాయలు డీజిల్కి అయిపోయిందని రాసుకుని భారీ ఎత్తున అవినీతి పాల్పడ్డారు. అలాగే డ్రైనేజీల్లోనూ మట్టి తీస్తారు కదా, సిల్ట్ తీసే కూలీలకి ఆరు లక్షల ఇరవై ఆరు వేలు అయిందని తీసేసుకున్నారు. మేము గతంలో ధవళేశ్వరం నుంచి మరి కూలీలు తీసుకొచ్చేవాళ్ళు, మీటర్లు అయినాక ఎంత ఇచ్చేవాళ్ళు. మాకు ఇప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీలో రాపాక నల్గొండ కూడా ఉండేది. రాపాకలో డ్రైన్లు, రఘుదేపురంలో డ్రైన్లు తీస్తే మాకు యాభై ఐదు వేలు అరవై ఐదు వేలు మైన అయ్యింది. అది ఇవాళ ఆరు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు డ్రా చేసేసుకుని ఏంటి అసలు సిల్ట్ కూడా తీయలేదు, ఏమి తీయలేదు. మొత్తం సొమ్ములన్నీ లాగేసుకుని గద్దాడి త్రిమూర్తులు, మా ఎంపీటీసీ పంతులు సీను, మరి ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ నారే సుబ్బారావు, ఇలాగే ఇతర ఇంకా ఉన్నారు పెద్దలు చాలామంది తెర వెనుక బయటికి రారు వాళ్ళు. వీళ్ళందరూ ఎట్టి మరి పంచాయతీ సొమ్ముని అన్యాయంగా దో దోసారు. వీళ్ళందరి మీద గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతూ మరి ఈ డిఎల్ఓ గారికి ఎలా ఉదయం మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ ఆవిడ ఇదివరకు మేము షోకాజ్ నోటీసులు జారీ చేసాం సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి. వాళ్ళు ఏం సమాధానం చెప్పలేదు. మళ్ళీ మళ్ళీ మేము మళ్ళీ యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఈ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఉపాధి హామీ పథకంలో అయితే ఇంకా వాళ్ళ తాలూకా వాళ్ళు పేర్లు రాసేసుకుని ఈ డబ్బులు డ్రా చేసేయడం, పనిలోకి వెళ్ళకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో అదే పని జరిగింది. ఆ ఫీల్డ్ అసిస్టెంట్ సుబ్బా సుబ్బారావు ఎప్పుడు ఉపాధి పనుల్లోకి వెళ్ళలేవాడిని తీసుకొచ్చి రికమెండేషన్ మీద పెట్టేశారు అతన్ని. చేస్తే అతను ఎలా మాట్లాడుతున్నాడంటే, ఎవరైనా రైతులు పని చేయ పలానా బోధులు బాగు చేయమంటే చేస్తాం, మీకు చెప్పాల్సిన పని అంటే మాకు ఇష్టమైనట్టు చేస్తాం, ఇలాగ వాళ్ళందరినీ ఎదిరించడం ఇలాంటి మొదటి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడేమో భారీ ఎత్తున ఆందోళనకు పాల్పడి మమ్మల్ని రక్షించండి రక్షించండి అంటున్నారు. రక్షించడానికి ఇది మా చేతుల్లో ఏం లేదు, అంతా డిఎల్ఓ గారు చూసుకుంటారు. ఆల్రెడీ ఇప్పుడు మే ఇరవై రెండున ఇచ్చారు వీళ్ళకి షోకాజ్ నోటీసులు. వీళ్ళు మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చేస్తే మమ్మల్ని ఇలా చేయ చేయలేరని అని వాళ్ళ ఉద్దేశంతో ఉన్నారు. మేము నిన్న సెక్రటరీని అడిగితే బిల్లు ఏమైనా వచ్చిందంటే ఇచ్చేసి సంతకం పెట్టండి, మేము చూసుకుంటాం, మా ఎమ్మెల్యే చూసుకుంటాడు అని కోరండి. మరి మమ్మల్ని ఎలా బెదిరించి చేసారు అన్ని ఆయన కూడా సెక్రటరీ గారు కూడా చెప్పారు.
మొత్తం స్వాహా చేసింది ఎంత ఉంటుంది సార్? డెబ్బై ఆరు లక్షల?
మొత్తం సోఫా సోహా చేసింది డెబ్బై ఆరు లక్షలు ఉంది. అది కాకుండా ఈ గెద్దాడి త్రిమూర్తులు నల్లగొండ సుద్దకొండల్లో మరి అప్పుడు పోయిన రెండు సంవత్సరాలు మరి సుద్దమెట్ట అయితే రెండు కోట్ల రూపాయలు గ్రావెల్ ధరలు ఇచ్చేశారు. దానికి కూడా గనుల శాఖలో జరిమానా వేశారు సదరు వ్యక్తులకి. మరి ఎంత కట్టారో ఏం తెలదు. అలాగే ఇప్పుడు నల్గొండలో కూడా దగ్గరగా కోటి క్యూబిక్ మీటర్ల పైన తవ్వేశారని మన ఎంక్వైరీ బృందం వచ్చింది. మరి దానికి ఎంత జరిమానా వేస్తారో? దీని అందరికీ మూలకారణం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అండదండలతో ఆయనకి కూడా వాటా ఉంది దీంట్లో. ఈ గెద్దాడి త్రిమూర్తులు ఇంకా వెనక తెర వెనక నలుగురు ఐదు పెద్దలు వీళ్ళందరూ పాత్ర ఉంది. దీనిపై గట్టి చర్యలు తీసుకుని మళ్ళీ ఈ సొమ్ము రికవరీ చేసి పంచాయతీకి ఇవ్వాలి. వీళ్ళు పంచాయతీల్లో వీళ్ళ సొమ్ములు వీళ్ళు రికవరీ చేసేసి అక్కడ ఉన్న స్టాఫ్కి జీత ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు. గతంలో అయితే ఒక సంవత్సరం ఇవ్వలేదట. అవి ఇప్పుడు వచ్చిన సెక్రటరీ ఇచ్చాడట. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు ఆరు నెలల నుంచి జీతాలు లేదు. మరి వీళ్ళ ఎనిమిది వేలు తొమ్మిది వేలు పనిచేసే వాళ్ళకి ఏ నెల కాకపోయినా పోనీ రెండు నెలలకైనా ఇస్తే కానీ వాళ్ళ కుటుంబాలకు గట్ట గట్టెక్కువ. అయితే వీళ్ళ వీళ్ళ అవినీతి పనులకి మాత్రం డబ్బులు వాడేసుకుంటున్నారు. వాడేసుకుని సిబ్బందికి జీతభత్యాలు ఇచ్చడం లేదు. వీటన్నిటిపై ఎల్ డిఎల్ఓ గారు, మేము సబ్ కలెక్టర్ గారికి కూడా ఇచ్చాము రిపోర్టు. ఇవన్నీ వాళ్ళ దృష్టిలో తీసుకెళ్ళాం. వాళ్ళు వచ్చి తగు చర్యలు తీసుకుని ఈ సిబ్బందికి సకాలంలో జీతాలు ఇచ్చేలాగా కూడా చూడమని కోరుచు మేము ప్రార్థించాం. ఇంతే సంగతులు.